హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో అనుకుంటున్నారా? ఏమీ లేదండి, దానికి రీజన్ ఈ వీడియోలోనే చెప్తాను. ఎందుకు అట్లా వీడియోస్ అనేది లేట్ లేట్గా పెడుతూ ఉంటాను, ఒక్కొక్కసారి ఒక్కోసారి రెగ్యులర్గా ఎందుకు పెడతానో చెప్తాను. సో ఇది వచ్చేసి మీకు ఈ ర్యాక్ అయితే తెలుసు కదా, ఇది నాకు చాలా ఇష్టం అసలు. సో ఆ హనీ బాక్స్ వచ్చేసి నాకు మదర్, ఇవి పిల్లలు, ఈ మధ్య క్యూట్గా ఇంకొకటి మార్బుల్ది ఒకటి అయితే ఉంటే సో దీనికైతే అటాచ్ చేశాను. సో కార్తీ చూడండి ఇందులో ఏమో వేసింది, నేను కూడా ఇప్పుడు చూడలేదు, నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇప్పటివరకు అయితే చూడలేదు. సో అది యాడ్ అవ్వడంతో ఇంకా లుక్ అయితే చాలా పెరిగిపోయింది. సో రేపు దివాళీ కదా, అందుకని చెప్పేసి నేనైతే kitchen అంతా నీట్గా చేసేసుకొని ముగ్గేసి పెట్టేసుకున్నాను. సో అంటే రెగ్యులర్గా వేయడానికి నాకు టైం ఉండదు, కానీ ఫెస్టివల్స్లో అప్పుడైతే డెఫినెట్గా నేనైతే ముగ్గేసుకుంటాను స్టవ్ పైన. సో ఇప్పుడే రేపటికి దివాళీకి స్వీట్స్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి మీగడ ఉంటే వెన్న తీసి నెయ్యి అయితే కాచి పెట్టుకున్నా. ఇది వచ్చేసి మన వేరే ఫ్లవర్స్ ఉంటే ఇందులో అయితే పెట్టుకున్నాను లుక్ కోసం. అది చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికైతే. ఇది వచ్చేసి నెస్టాషియా నుంచి తెప్పించుకున్నాను. So spice jars, seasoning jars, oil bottles ఇవన్నీ ఉన్న ఒక ర్యాక్. సో ఇదైతే నాకు చాలా నచ్చి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇప్పటికీ కుదిరింది. సో ఇందులో వచ్చేసి అయితే బ్లాక్ పెప్పర్, వైట్ పెప్పర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, తర్వాత యాలకుల పౌడర్ ఇవన్నీ అయితే వేసి పెట్టుకున్నాను. సో సీజనింగ్కి దానిపైన హోల్స్ ఉంటుంది, సో మనం జస్ట్ ఓపెన్ చేసి చేస్తే అయిపోతుంది. ఈ రెండు ఆయిల్స్ ఏంటి అంటే ఒకటి సన్ఫ్లవర్, ఒకటి ఇంకొకటి గ్రౌండ్ నట్ ఆయిల్, ఇవి రెండు వాడుతూ ఉంటాను. ఇంకొకటి నేను వాడే ఆయిల్ కూడా ఏంటి అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడుతూ ఉంటాను. సో మనం ఎన్ని ఆయిల్ బాటిల్స్ ఉన్నా ఒక్కొక్కసారి ఇది ఇదేంటి అంటే స్ప్రే మనకు చపాతీ దోశ కోసం ఎంత ఉన్నా ఒక్కొక్కసారి కొలతతో వేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఈ ఎన్ని బాటిల్స్ తెచ్చుకున్నా నేను ఆయిల్ కోసము ఈ స్టీల్ బాటిల్ని అయితే నేను తీసేయను, అది అట్లాగే ఉంచుతాను, అందులో కూడా ఆయిల్ పోస్తూ ఉంటాను. సో కార్తీవి ఎక్కడ పడితే అక్కడ పెన్నులు, పెన్సిల్ అవన్నీ ఉంటాయి. సో ఈరోజు వచ్చేసి బాటిల్స్ ఏమన్నా ఉంటే కడిగించుకొని అన్నిట్లో అంటే ఊరు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ తెప్పించుకున్నాం కదా, సో కిరాణం అంతా అయితే పోసి పెట్టుకున్నాను. ఇంకో రెండు బాటిల్స్ ఈరోజే కడిగిచ్చాను, అందుకే ఇంకా దాంట్లో తడి పోలేదని చెప్పేసి అయితే దాంట్లో క్యాపులు పెట్టలేదు, ఓపెన్గానే ఉంచిన. తడి పోకుండా మనం క్యాప్ పెడితే సో స్మెల్ వచ్చేస్తుంది కదా, సో అందుకని చెప్పేసి నెయ్యి అయితే చల్లగా కావడానికని వెయిట్ చేస్తున్నా. చల్లగా అయితే సో దాంట్లో ఏంటి అంటే నెయ్యి దాంట్లో పోసుకుందామని చెప్పేసి. సో అయితే యాలకులు తర్వాత తమలపాకు వేస్తే కూడా బాగుంటుంది నెయ్యి కాచేటప్పుడు, కానీ తమలపాకులు అవైలబుల్గా లేవని చెప్పేసి నేను యాలకులు ఒకటే వేసిన. సో ఈ ఈ అది ఉంది కదా నెయ్యిది ఆ గీ పాట్, దాంట్లో మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ అంత చిన్నగా అనిపిస్తుంది కానీ దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ఎంఎల్ నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి వచ్చేసి దీని నిండా అవుతుంది. సో సరిపోతుంది పిల్లల వరకు అయితే. కార్తీక్ బాగా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటా, తను కొంచెం స్పైస్నెస్ తక్కువ తింటుంది అని చెప్పేసి. సో ఆ తమలపాకులు వేస్తే అవి అసలు ఆ నెయ్యిలో మరిగిన తర్వాత దాన్ని తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే సడన్గా అవైలబుల్గా లేదు, సో తెప్పించడం కూడా మర్చిపోయినా అని చెప్పేసి యాలకులు ఒక్కటే వేసిన. సో చాలా బాగుంటుంది యాలకుల స్మెల్ ఒకటి, మనకి ఇంకొకటి కొంచెం చాలా రోజుల వరకు మనకి ఫ్రెష్గా ఉండడానికి కూడా ఇవైతే యూజ్ అవుతాయి. సో ఈరోజు అయితే చాలా పని అయింది, ఫెస్టివల్ కదా. ఇంకొకటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, తర్వాత నెయ్యి కాచడం, తర్వాత ఇల్లంతా క్లీన్గా చేసుకోవడం, పూలు కూడా తెప్పించేసి వాటిని కూడా కుచ్చి పెట్టేసుకున్నాను. సో నేను ఏంటి మీరు ఇందాక అన్నారు కదా, అంటే మూడు నెలలకు ఆరు నెలలకు ఎందుకు వీడియోస్ పెడతానంటే, సో నేను డ్యూటీ తర్వాత పిల్లలు ఇల్లు ఇవన్నీ అయ్యేసరికి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నాకు మైండ్లోకి ఏమొస్తుందంటే మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ పెడితే కూడా ఎక్కడో ఒక దగ్గర ఫ్యామిలీకి ఇచ్చే టైం అయితే కొంచెం తగ్గుతుంది. సో అలా ఇవ్వడం ఏమన్నా తగ్గిందా అని నా మైండ్లోకి వచ్చింది అనుకోండి, ఇమ్మీడియట్గా వీడియోస్ అయితే స్టాప్ చేస్తాను. అంటే నా ఫస్ట్ ప్రియారిటీ ఫ్యామిలీకి. అందులో ఏమాత్రం నేను కొంచెం ఏమన్నా నా ఫ్యామిలీ పిల్లలకి ఇచ్చే టైం ఏమన్నా తగ్గుతుందా అని అనుకున్నాను అనుకోండి, సో ఇంకా వీడియోస్ ఆఫ్ చేస్తాను అన్నట్టు. అందుకే అట్లా వీడియోస్ ఒక్కొక్కసారి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అట్లా కూడా అవుతుంది. సో నెయ్యి అయితే మొత్తం మీద నాకు ఈ గీ పాట్ నిండా అయితే వచ్చింది. సో రేపు దివాళీ స్వీట్స్కి వస్తుంది, తర్వాత కూడా మళ్ళీ నెయ్యి ప్రిపేర్ చేసే వరకు వస్తుంది. సో పాప వాళ్ళు అయితే పేనీలు చేద్దామని అడుగుతున్నారు, చూడాలి ఎంతవరకు వీలవుతుందో. ఇదండి నా దివాళీ ప్రిపరేషన్.